వైవిధ్యభరితమైన పాత్రల పోషణలో ఆరితేరిన కథానాయకుడు చియాన్ విక్రమ్. అతని విలక్షణ నట చాతుర్యంతో సినీ ప్రియులతో పాటు సినీ విమర్శకుల ప్రశంసలు కూడా అందుకున్నాడు. శివపుత్రుడు చిత్రంలో నటనకు ప్రతిష్టాత్మకమైన జాతీయ స్థాయి ఉత్తమ నటుని అవార్డుతో భారత ప్రభుత్వం సత్కరించింది. అపరిచితుడు చిత్రంలోని నటనతో అందరినీ విస్మయపరిచాడు. రీసెంట్గా రిలీజైన విక్రమ్ చిత్రం కోబ్రా డిజాస్టర్ కావటం గమనార్హం. సెప్టెంబర్ 30న రిలీజ్ కానున్న పాన్ ఇండియా మూవీ పొన్నియిన్ సెల్వన్లో కీలకమైన పాత్రలో నటిస్తున్నాడు విక్రమ్. తన 61వ ప్రాజెక్టుగా ఓ భారీ పీరియాడిక్ మూవీని చేయబోతున్నాడు. పారంజిత్ డైరెక్షన్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రం తెరకెక్కనుంది. జులై 17న లాంఛనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అక్టోబర్ 21 నుంచి రెగ్యులర్ షూటింగ్ని ప్లాన్ చేస్తున్నారు. ఈ చిత్ర నేపథ్యం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ కేజీఎఫ్ని ఈ చిత్ర నేపథ్యంగా ఎంచుకున్నారట. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో యష్ నటించిన కేజీఎఫ్ రెండు భాగాలుగా వరల్డ్ వైడ్ క్రేజ్ని సాధించిన విషయం తెలిసిందే. మళ్లీ అదే నేపథ్యంతో మరో చిత్రం అంటే ప్రేక్షకులు ఆదరిస్తారా అనే సందేహం కలగటం సహజం. అయితే కేజీఎఫ్ రెండు భాగాలను భారత స్వాతంత్ర్యం తర్వాత కేజీఎఫ్లోని నరాచీ నేపథ్యంలో తెరకెక్కించాడు ప్రశాంత్ నీల్. కానీ విక్రమ్ నటించబోయే చిత్రం భారత స్వాతంత్ర్యానికి ముందు కేజీఎఫ్లోని నరాచీ నేపథ్యంగా రూపొందిస్తున్నారట. 1800 సంవత్సరంలో కేజీఎఫ్లో దళితులపై జరిగిన యథార్థ ఘటనల ఆధారంగా ఈ చిత్రం తెరకెక్కనుందని తెలుస్తోంది.